Akkineni Naga Chaitanya samanthaతో విడాకుల తర్వాత నటి శోభితాని 2 ఏళ్ల పాటు ప్రేమించి పెద్దల సమక్షంలో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ జంట తమ మొదటి వెడ్డింగ్ యానివర్సరీని రీసెంట్ గానే జరుపుకున్నారు. మొదటి వెడ్డింగ్ యానివర్సరీ తర్వాత sobhita dhulipala ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. అందులో naga chaitanya గురించి పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఆ ఇంటర్వ్యూలో భాగంగా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అనుకోలేదు. చైతూని పెళ్లి చేసుకున్నాక ఎన్నో చేయాలనుకున్నాను. హైదరాబాద్ మొత్తం చుట్టేయాలనుకున్నాను. కానీ కుదరలేదు. 2 సినిమాలతో బిజీ కావడం వల్ల నా కల నెరవేరలేదు. పెళ్లి తర్వాత దాదాపు 160 రోజుల పాటు ఆ చిత్రాల షూటింగ్ లోనే పాల్గొన్నాను. దానికోసం ఎక్కువగా తమిళనాడులో ఉండాల్సి వచ్చింది. పెళ్లి తర్వాత నా భర్తను విడిచి ఉండాల్సిన రోజులు పెళ్లి తర్వాత వస్తాయని అస్సలు అనుకోలేదు అంటూ ఎమోషనల్ అయింది. ఇక ఆ తర్వాత యాంకర్ naga chaitanyaతో పెళ్లి తర్వాత లైఫ్ ఎలా ఉందని ప్రశ్నించగా, మనకు ఏదైనా ఒక విషయం నచ్చింది అంటే దానిని ఎలాగైనా సరే సాధిస్తాము. ఇక నచ్చకపోతే ఎంత సులభమైన పనైనా సరే కష్టంగా అనిపిస్తుంది అంటూ శోభిత naga chaitanyapై ఉన్న తన ప్రేమను వ్యక్తం చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో శోభిత చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మొదట్లో naga chaitanya samantha విడిపోవడానికి శోభితానే కారణమంటూ చాలా మంది నెటిజన్లు నెగిటివ్ గా కామెంట్స్ పెట్టి శోభితాని ఎన్నో రకాలుగా అవమానించారు. ప్రస్తుతం చాలా మంది ఈ జంటకి అభిమానులవుతున్నారు.